దసరా మహోత్సవాల్లో భాగంగా శ్రీకాళహస్తి దేవాలయాల్లో వివిధ అలంకారాల్లో అమ్మవారు భక్తులను అనుగ్రహించారు. బీపీ అగ్రహారంలోని పెద్దగంగమ్మ దేవస్థానంలో మీనాక్షిదేవి అలంకరణ, భాస్కరపేటలోని శ్రీ చాముండేశ్వరి ఆలయంలో మహాలక్ష్మి అలంకరణ, బహదూరుపేట తెట్టు వద్ద ఉన్న నల్లగంగమ్మ దేవాలయంలో మహాలక్ష్మి అలంకరణ మరియు నల్లగంగమ్మ దేవాలయంలోని మూల విగ్రహానికి వెండి కవచంతో అలంకరణ, బహదూరుపేటలోని శ్రీ కన్యకాపరమేశ్వరి దేవస్థానంలో శ్రీ శివకామసుందరి అలంకరణతో భక్తులకు దర్శనమిచ్చారు అమ్మవారు. అశేష భక్తజనం అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు.
బీపీ అగ్రహారం గంగమ్మ గుడి నవరాత్రుల బ్రహ్మోత్సవంలో ఈరోజు మీనాక్షిదేవి అలంకరణ.
గంగమ్మ గుడి, నవగ్రహాల గుడి బీపీ అగ్రహారం దగ్గర ఎంతో పురాతనమైన దేవాలయం. ఇక్కడ శ్రీ దేవి శరన్నవరాత్రుల మహోత్సవం అతి వైభవంగా ప్రతి ఏటా జరుపుతాము. దానిలో భాగంగా ఉదయం అభిషేకం, అదేవిధంగా ప్రత్యేక అలంకరణ కార్యక్రమం, అదేవిధంగా పూజా కార్యక్రమాలు, హారతి కార్యక్రమాలు, అదేవిధంగా తదుపరి సాయంత్రం ప్రతిరోజు దేవి సహస్రనామ స్తోత్రములు, ఖడ్గమాల స్తోత్రములు, అదేవిధంగా లలిత సహస్రనామములు, భజనా కార్యక్రమాలు జరుపుతున్నాము. ఈరోజు ప్రత్యేకంగా అమ్మవారికి మీనాక్షి దేవి అలంకారంతో భక్తులకి అందరికి కూడా దర్శనమిచ్చి భక్తులందరూ కూడా ఆ అమ్మవారి కృపా కటాక్షం ఎల్లవేళ ఉండాలని ఆ గంగమ్మ అమ్మవారిని ప్రార్థిస్తున్నాం.